నమస్తే, శ్రీ గురుభ్యో నమః. వాగార్థ వివ సంపృక్తౌ వాగార్థ ప్రతిపత్తే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వర. పుట్టినరోజు అంటే ఈ రోజులలో పుట్టిన పసిపిల్లలకే కాదు, అందరం కూడా అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి పరిస్థితి నేటి కాలంలో చూస్తున్నాం. 60 ఏళ్ళ పుట్టినరోజు, ఓ 70 ఏళ్ళో, 83 అంటే చంద్రదర్శనం అని ఇలాంటివి అని కాదు. ఈరోజు పుట్టినరోజు అనేది వేడుక. ఈ పుట్టినరోజు పసిపిల్లలకు చేయడం అన్నది ఆనందం. ఎందుకంటే ఇంట్లో దోబూచులాడే బిడ్డలు ఉంటే చక్కగా ఆ రాముడు కృష్ణుడు మన ఇంటికి వచ్చాడు అనేటువంటి ఆనందంతో చేసుకునేటువంటి పుట్టినరోజు అది వేరు. కానీ ఈరోజు దాన్ని ఒక ప్రదర్శన, పుట్టినరోజు కూడా ఒక ప్రదర్శన. ఆ ప్రదర్శనకి పుట్టినరోజుకి ఏ స్టేటస్లో చేస్తే బాగుంటుంది, ఉన్నవాడైనా లేనివాడైనా. మొన్న పక్కింటి వాడు ఇలా చేశాడు కాబట్టి నేను కూడా అలా చేయాలి, అంత పెద్ద ఫంక్షన్ హాల్లో చేస్తేనే ఎక్కడ సరిపోతాయి డబ్బులు, ఈ ఫంక్షన్ హాల్లో చేస్తేనే చేస్తాను, లేదంటే ఫంక్షన్ హాల్లో చిన్నగా చేస్తాను, లేకపోతే చెయ్యను, ఇలాంటి మాటలు కూడా మనకు వినపడుతున్నాయి. నిజంగా పుట్టినరోజు అంటే ఏంటి? మనకి మన ఇంట్లో ఏ పూర్వపుణ్యఫలం వల్ల ఓ అంశతో ఆ బిడ్డ మన ఇంటికి వచ్చాడు, సత్సంతానంగా వృద్ధి చెందాలి. ఈ సత్సంతానంగా వృద్ధి చెందాలంటే ఎంతోమంది పెద్దల మనఃపూర్వక ఆశీస్సులు ఉండాలి. ఇప్పుడు మనం చేసుకునే పుట్టినరోజులో నిజంగా ఆశీస్సులు ఉంటున్నాయా? ఎవరి మట్టుకు వాళ్ళు చెప్పులు వేసుకొని వచ్చి ఎప్పుడు పడితే ఏదో భోజనం సమయానికి వచ్చేసి ఆ అక్షతలు వేస్తున్నారో లేదో, ఎందుకంటే అక్షతలు వేసినా బొట్టు పెట్టినా ఫోటోల్లో బాగా పడదు. ఇది పరిస్థితి. కాబట్టి మరి పుట్టినరోజు ఎలా చేసుకోవాలి? నిజంగా పుట్టినరోజు చేసుకోవాలి అంటే చక్కగా ఉదయాన్నే లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుని దేవుడి దగ్గర దీపం పెట్టి ఆ దేవుడి ఆశీస్సులు నా బిడ్డ మీద ఉండాలని మనసా వాచ తల్లిదండ్రులు ఇద్దరు కోరుకుని ఆ తర్వాత ఆ బిడ్డ మీద అక్షంతలు వేసే తల్లిదండ్రులు కావాలి. పెద్దలు అమ్మమ్మ నానమ్మ తాతయ్య వాళ్ళు అక్షంతలు వేయాలి. నా ఆయుష్ కూడా పోసుకొని చక్కగా ఉండు నాన్న అని మూలనున్న ముసలమ్మ దీవించే విధంగా పుట్టినరోజులు ఉండేవి. ఆ చిన్ని చేతులతో ఇప్పటి నుండి నేను నా ధర్మం నేర్పించాలి, నేను నా త్యాగం నేర్పించాలి అని తోచినంత ఒక 10 రూపాయలు దేవుడి గుడి హుండీలో, ఓ 10 రూపాయలు ఒక ఆశ్రమంలో ఇవ్వగలిగే శక్తి ఇవ్వాలి. ఇలా లేదు నా దగ్గర ఇంకొంచెం ఉంది, ఒక అనాథాశ్రమంలో ఈరోజు భోజనం పెట్టిస్తా, నా బిడ్డ ఆయుష్ పెరుగుతుంది, ఇది ఆలోచన. కానీ ఎంతమందికి ఈ ఆలోచన ఉంది? లేదు. నీకంటే పై స్థాయిలో అంటే ఏదో పేరుకు నీ చుట్టాలను నలుగురు పిలుచుకున్నా నార్మల్గా ఉన్న వాళ్ళని, నీకంటే పై స్థాయిలో ఉన్నవాడు చుట్టం కానటువంటి వాడైనా, దూరపు బంధువైనా, తోక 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 చుట్టమైనా వాడిని పిలవాలి. స్టేటస్ ఉంటే వాడిని పిలుస్తాం. ఇంకా మనకంటే పెద్దవాళ్ళు వచ్చారు కాబట్టి నాది కూడా నీ స్టేటస్ అని చెప్పడానికి వాడెప్పుడెప్పుడో ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్స్ కంటే నేను ఎక్కువ గిఫ్ట్స్ ఇవ్వాలి. అందుకోసం బాగా డబ్బున్న వాళ్ళు వచ్చారు, డబ్బు ఉన్నటువంటి రిటర్న్ గిఫ్ట్స్, కళ్ళజోళ్ళు, టోపీలు, బ్యాగులు, రకరకాల విన్యాసాలు. ఇవన్నీ ఎంతసేపు ఉంటాయి? 10 నిమిషాల్లో వాడు పాడు చేసి పక్కన పడేస్తాడు. వీటన్నిటికి ఎంత ఖర్చు అవుతుంది? ఒక 20,000 అవుతుంది. ఈ 20,000 అన్నమో రామచంద్ర అంటున్నటువంటి ఓ అనాథాశ్రమానికి ఇవ్వగలిగితే ఈ పుట్టినరోజు ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ పిల్లలు కడుపు నిండినటువంటి పిల్లలు ఇచ్చేటువంటి దీవెన ఎంత గొప్పగా ఉంటుంది. ఆలోచించే నాదుడే లేకుండా పోయాడు. ఎక్కడో అక్కడో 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 ఒక్కరు కనిపిస్తున్నారు. నిజానికి పుట్టినరోజు అంటే మా స్టేటస్ తక్కువనా? నీ అలంకరణకు ఖర్చు పెట్టిన దాంట్లో ఆరో వంతు ఇచ్చినా ఇంకో బిడ్డకు అన్నం కడుపు నిండుతుంది కదా. ఈ ఆలోచన లేదు. సరే, ఏదో ఒక రకంగా మొదటి పుట్టినరోజు, రెండో పుట్టినరోజు చేసుకుందాం. 10 ఏళ్ళు అవుతాయి, 12 ఏళ్ళు అవుతాయి, అదే స్టైలు ఇప్పుడు మారుతుంది. ఏం మారుతుంది? వీడు పెరిగాడు కాబట్టి వీడికే డబ్బులు ఇస్తే సాయంత్రం బేకరీలో కోకులు, కేకులు వీటితో మజా చేసి వచ్చేటువంటి పరిస్థితి. ఈ 12 ఏళ్ల నుండి నేర్పిన ఈ అలవాటు 25 ఏళ్ళు వచ్చేసరికి బీర్లు, ఇంకా కావలసినవన్నీ కూడా ఎక్కడ కావాలో అక్కడ అది పుట్టినరోజు అవుతుంది. ఇక ఇంకాస్త చాదస్తం ముదిరితే పెరుగుతుంటది వయసు. వాడు పుట్టినరోజుకి 50 ఏళ్ళు దగ్గరికి వచ్చినా సరే వాడు పుట్టినరోజు అంగరంగ వైభవంగా చేసుకోవాలి, అనవసరపు ఖర్చు పెట్టాలి, హంగామా చూపెట్టాలి, నీ స్టేటస్ ఎంత ఉందో చూపెట్టాలి తప్ప. ఇక్కడ ఒక్క విషయం ఆలోచిస్తే అర్థమవుతుందా? చిన్న పిల్లవాడు పుట్టినప్పుడు వాడు పుట్టినరోజు చేసి ఒకటో పుట్టినరోజు, రెండో పుట్టినరోజు నా బిడ్డకు వయసు వస్తుంది అని పెరుగుతుంది అని ఆనందపడతాం. మరి 50 ఏళ్ళు వచ్చినాక నువ్వు 50 క్యాండిల్ పెట్టి ఊదుతున్నావే, ఒక క్యాండిల్ పెట్టి అలా కాదు ఒకటే పెట్టి ఊదుతున్నా అంటే నిన్నెవడు ఊదమన్నాడు? ఈ ఒక్కటి పెట్టినా 50 పెట్టినా అసలు నీ వయసు ఇక్కడ నుండి తగ్గుతుందా పెరుగుతుందా? భారతదేశంలో ఉన్నటువంటి సగటు వయసు ఎంత? మనం ఎన్నేళ్ళు బతుకుతాం? ఈరోజు 70 ఏళ్ళు వచ్చేసరికి ఎంతమంది నిండు నూరు అంటే ఆ 70 ఏళ్ల వయసును పరిపూర్ణంగా అనుభవిస్తున్నారు? 70 లోపలే కదా పోతున్నాము సగం మంది ఈరోజు. మరి లేదు నాది పూర్ణాయుష్, మా వంశం అంతా అంటే 80 ఏళ్ళు బ్రతుకుతావు. 80 ఏళ్లలో కూడా నువ్వు 50 ఏళ్ళు అనుభవించి సాధించింది ఏముంది? ఇక 50 నుండి 80 తీసుకుంటే ఇంకో 30 ఏళ్లే కదా. ఈ 30 ఏళ్లలో కూడా ఆలోచిస్తే ఈ 30 ఏళ్ళకి నీకు 50 నుండి ఒక రోజు తగ్గుతుందా పెరుగుతుందా? 30 ఏళ్ళు రోజుకొకటి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది కదా, మరి కౌంట్ డౌన్కి ఉత్సవం ఎందుకు? ఏ మంచి పని చేద్దాం, ఏ పుణ్యకార్యం చేద్దాం, ఏ ధర్మకార్యం చేద్దాం అనే ఆలోచన ఎందుకు రాలేదు? ఏమో ప్రపంచం ఎటుపోతుందో తెలియదు, కానీ ఇలా చెప్తే కూడా ఏ పెద్దగా చెప్పొచ్చిందిలే అనేటువంటి భావన ఉంది తప్ప, నిజంగా ఒక్కసారి ఆలోచిస్తే, మనపూర్వకంగా ఆలోచిస్తే, లేనివాడికి ఓ 10 రూపాయలు పెడితే అది చాలు అనిపిస్తే, లేదు నాకే లేదు అన్నప్పుడు నాకు లేకపోతే మనస్ఫూర్తిగా నీకున్న మనసా వాచ కర్మణ అంటారు కదా, నీకు తోచిన 4 మంచి మాటలు ఇంకొకరికి ఉపయోగపడే విధంగా చెప్పొచ్చు కదా, మంచి విషయాలను ప్రబోధించవచ్చు కదా, నీకు చేతనైనటువంటిది కనీసం దేవాలయంలో కూర్చొని రెండు ఆ అమ్మవారి స్తుతులు నలుగురితో చేయించవచ్చు కదా, ఓ భజన చేసుకోవడానికి ఉపయోగపడవచ్చు కదా. పుట్టినరోజు ఈ రోజు చక్కగా మేము అమ్మవారి వ్రతం చేసుకున్నాం, అమ్మవారి ఇది చేసుకున్నాం, భజన చేసుకున్నాం, 10 మంది ఇలా ఉందా? ఏ పుట్టినరోజైనా మనం ఎక్కడో అమెరికాలో పుట్టిన వాళ్ళకంటే అన్యాయంగా డ్రెస్సులు. మనం ఎక్కడో పుట్టొచ్చిన వాళ్ళలాగా మన వేషధారణతో పాటు ఆచార ఆహార్యాలు కనిపిస్తున్నాయి. ఆచారం మారిపోయింది, ఆహార్యం మారిపోయింది, తినే తినుబండారాలు కూడా అడ్డదిడ్డంగా ఉన్నాయి. నిజంగా కేక్ మనమే కోసుకున్నామా? కేక్ మన దేశంలో పుట్టిందా? అసలు కేక్ ఎక్కడి నుండి వచ్చింది? హాయిగా పరమాన్నం ఉండి ఆ గూడాన్న ప్రియే అని పెట్టేటువంటి అమ్మవారి ప్రసాదానికి మించినటువంటిదా? అలా పెడితే స్టేటసే కాదు, మళ్ళీ దీనికి ఒక ఎన్ని వందలు, ఎన్ని వందలు కాదు, వందలు ఎప్పుడూ పోయింది, ఎన్ని వేల రూపాయల బట్టలు కొన్నాము, ఇది సరిపోతుందా అని అడుగుతుంటారు పిల్లలు. సరే, ఇదంతా ఒక ఎత్తు. ఇక అన్నిటికీ మించి ఇంకొక చాలా దరిద్రము చెప్పకూడనటువంటి విషయం ఏంటంటే, వీడికి పుట్టినరోజుకి బ్రాండెడ్ పేరుతో రంధ్రాలున్న జీన్స్ ప్యాంటు, రంధ్రాలు ఉన్నటువంటి బట్టలు, ఆడపిల్లలకు కూడా అనుకువగా ఉండే బట్టలు కాదు, అడ్డదిడ్డంగా ఉండే బట్టలు, ఇవి స్టేటస్ సింబల్. సరే, జుత్తా ఇక అది చీకేసిన మామిడి టెంక కంటే దరిద్రంగా కట్ చేసేటువంటి హెయిర్ కటింగ్ షాప్స్. మరి వాళ్ళ వృత్తి వాళ్ళది, నేను వాళ్ళని తిట్టట్లేదు. కన్న తల్లిదండ్రుల బుద్ధి ఎటుపోతుంది అంటే వాడు కూడా అలాగే చేయించుకుంటున్నాడు. ఏమైంది మేడం ఇక్కడ ఒక్క గీత ఉంటే అని అడిగే పరిస్థితి ఉంది. ఏమైంది కాదు, వాడు ఈ దేశంలో పుట్టినటువంటి ఒక భారతీయ పౌరుడా, అడవిలోపు తిరిగేటువంటి ఆ అడవి జంతువా? కాదు కదా. మన బట్టలన్నీ చిరిగిపోయి ఇదన్నీ ఉంటే, ఓనాటి కాలంలో పుట్టినరోజు వచ్చిందంటే ఆ పుట్టినరోజు కాదు, ఏ రోజైనా కాసింత చిరుగు పడింది వేసుకుంటే అష్టదరిద్రం రా, ఇది వేసుకోకూడదని దానికి ఒక కుట్టు కుట్టించి అంతకంటే బీదవాడు ఎవడన్నా ఉంటే వాడికి దానం చేయమని చెప్పినటువంటి ఈ భారతీయ సనాతన ధర్మంలో ఉన్న సంస్కృతిని అంతా పక్కకు కట్టగట్టి పక్కకు పెట్టి ఇప్పుడు చేస్తున్నటువంటిది ఏంటంటే ఎన్ని రంధ్రాలు, ఆ వాడిని చూసి పులిని చూసి నక్క వాత పెట్టుకున్నట్టు ఏమీ లేనటువంటి మామూలోడు కూడా వానికి ఉన్న ప్యాంటును రెండు ముక్కలు చింపుకొని దానికి ఒక గుడ్డ కుట్టుకొని ఇది పరిస్థితి కనిపిస్తుంది. ఈ పుట్టినరోజులు చేసేటువంటి తల్లిదండ్రులారా, దయచేసి పుట్టినరోజు విలువ తెలుసుకొని ఒక భగవంతుడిని ధ్యానించి ఆ భగవంతుడి దీవెనలు ఉండాలి, 10 మంది పెద్దల దీవెనలు నా బిడ్డ మీద ఉండాలి అనేటువంటి ఒక మంచి కోరికతో పుట్టినరోజు చేయండి. నా చిన్ని బిడ్డడి చేతి ద్వారా కాసింత దానం నేర్పుతాను, ధర్మం నేర్పుతాను అనేటువంటి ఒక భావనతో పుట్టినరోజు చేస్తే ఈ పుణ్యం పుణ్యం కాదు, నీ బిడ్డకు బోల్డంత ఆయుష్ వస్తుంది, నీ బిడ్డ అభివృద్ధిలోకి వస్తాడు. నీ బిడ్డ అభివృద్ధి కోసం, ఆయుష్ పెంపుదల కోసం పుట్టినరోజులు చేయండి. ధన్యవాదాలు.